హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? ఇక నేనైతే చేనులకైతే వచ్చిన. ఇక గడ్డి జొన్న చూడండి, మొన్న చూపించిన కదా, ఇక ఇప్పుడైతే కొంచెం కోతకైతే వచ్చేసింది. ఇక దుడ్డు ఎండలు ఉన్నది, కొట్టుకనైతే వస్తా. ఇక దుడ్డకైతే నీళ్ళు పెడుతున్నా. కొంచెం హుషారు లేదు, ఒక రెండు మూడు రోజులు అవుతుంది. ఇక నట్టలు అయినట్టున్నాయి, అందుకే ఇక తొందరగానైతే కొట్టుకొచ్చేసిన. ఇక చూడండి కొట్టం అయితే ఇక పొద్దుకైతే వాళ్ళని ఇక్కడనే కట్టేసేస్తున్నాం. ఇక కొట్టం అయితే చూడండి, ఇక సామాన్ తోటి అయితే నిండిపోయింది. ఇక చేనులో సామాన్ ఉంటాయి కదా, అన్ని ఇంట్లోనే వేసేసి తాళం వేసుకుంటాము. నైట్ కిందనే కట్టేస్తాం వాళ్ళని అయితే, చలి బగ్గా పెడుతుంది. ఇక దుడ్డనైతే కొట్టుకొచ్చేసిన. ఇక దీనికైతే గడ్డి కోసుకొచ్చిన కొంచెం అయితే. ఇక చూసేయండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక చూడండి ఎండ మస్తు ఎండ కొడుతుంది. ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండే అవుతుంది కానీ ఎండ అయితే కొడుతుంది. ఇక ఉన్న తాటికైతే కొంచెం అయితే కోసుకొచ్చిన, అరిగడ్డి కూడా ఉంది. జర రెండు అలవాటు అయితే మంచిగాని కోసుకొచ్చి అయితే వేసిన. ఇక మొన్నటి నుంచి అయితే దుడ్డే జర కొంచెం బక్కగా అయిపోతుంది, ఏంది ఆ ప్రాబ్లం అని చూస్తే ఇక మొన్ననైతే పేడనైతే నట్టలైతే కనిపించినాయి, మందు అయితే వంకొచ్చిన. ఇక ఇట్లుంది, కొంచెం భయమైంది. దీంతోపాటు వీళ్ళ అమ్మ కూడా కొంచెం బక్కగా అయిపోతూ ఉంది. ఈ పచ్చిగడ్డి కూడా వేస్తున్నాం కానీ మరి ఎందుకు అట్లా అవుతుందో ఏమో మాకైతే అర్థమైతే లేదు. గడ్డి గిట్ల కూడా మంచిగానే మేస్తుంది, పాలు ఎక్కువ అవుతున్నట్టున్నాయి. పేడనైతే మొన్న తెల్ల తెల్లగా అయితే ఉంది మొత్తం. అది పేడలనైతే నట్టలు అయితే మలసగా కనిపించినాయి. ఇక వెంటనే మందు అయితే కొనుక్కొచ్చినాము. ఇక మేసుడు గిట్ల అన్నీ మంచిగానే మేస్తుంది కానీ ఇక కొంచెం గుంజుకత్తుంది దుడ్డనైతే. ఇక మందు అయితే గీ మందు అయితే తీసుకొచ్చినాము చూసండి ఫ్రెండ్స్. ఇక ఈ మందునైతే డాక్టర్ చెప్తే తీసుకొచ్చినాము. ఇక ఇదైతే పోస్తున్నాము. కొంచెం నీరసంగా ఉంటుంది, పండుకొనే ఉంటుంది దుడ్డనైతే. ఇక ఎట్లా అవుతుంది ఏమో కొంచెం భయం.